andhra pradesh లో విద్యాశాఖ మంత్రిగా ఉంటున్న నారా lokesh ఇవాళ ఢిల్లీ పర్యటనకు హుటాహుటిన వెళ్ళారు. ఏంటి, ఏం జరిగిందనేది ఎవరికి అర్థం కావడం లేదు. andhra pradesh కు సంబంధించి నారా lokesh కి ఢిల్లీ పెద్దల నుంచి, మరీ ముఖ్యంగా దేశ ప్రధాని నరేంద్ర మోదీ దగ్గర నుంచి పిలుపు రావడంతో హుటాహుటిన ఆయన ఢిల్లీకి బయలుదేరారు. అయితే ఇక్కడ ఢిల్లీ అపాయింట్మెంట్ తీసుకున్న నారా lokesh ఈరోజు ఏకంగా దేశ ప్రధాని నరేంద్ర మోదీ గారినే కలిశారు. అయితే ఇక్కడ ఆశ్చర్యకరం అలాగే సంచలన అంశాలు వెలుగులోకి వస్తున్నది ఏందయ్యా అంటే, నారా lokesh కు గట్టి అక్షంతలు స్వయంగా ప్రధాని మోదీ వేసినట్టు తెలుస్తుంది. ఆగ్రహంగా మోదీ తన భేటీలో పాల్గొన్నట్టుగా తెలుస్తుంది. సుదీర్ఘంగా గంట పాటు జరిగిన ఈ చర్చల్లో అనేక విషయాలపై మోదీ ఆరా తీశారట. నారా lokesh వ్యవహరిస్తున్న వ్యవహార శైలి, అలాగే తెలుగుదేశం పార్టీ కూటమిలో నారా lokesh రెడ్ బుక్ పై jagan మోహన్ రెడ్డి గారే సహా ysrcpparty వాళ్ళు ఆరోపిస్తున్న నేపథ్యంలో దీన్ని దేశ ప్రధాని మోదీ సైతం ఖండించారంట. ప్రజలెప్పుడు అలాంటివి కోరుకోవు, ప్రజలకు అలాంటివి అవసరం కూడా లేదు అంటూ కూడా మోదీ స్పష్టంగా చెప్పారట. ఇక్కడ నారా lokesh తో కూర్చుని ఉన్న దేశ ప్రధాని మోదీ ఫోటో ఒకటి బయటకు వచ్చింది. ఆ ఫోటోలు చూస్తే నిజంగా ఒక్కొక్కరు షాక్ కాక తప్పదు. ఎందుకంటే ఆ ఫోటోలో దేశ ప్రధాని నరేంద్ర మోదీ చాలా ఆగ్రహంగా నారా lokesh వైపు చూస్తుంటే నారా lokesh భయంతో సార్ సార్ అంటూ మాట్లాడుతున్న అంశంగా క్లియర్గా కనబడుతుంది. నారా lokesh మొదటి నుంచి మనం గమనిస్తుంటే అధికారంలోకి వచ్చిన కొత్త దాదాపుగా పదహారు నెలలు కూటమి అధికారంలోకి వచ్చి andhra pradesh రాష్ట్రంలో ఒక అవినీతికి చోటు ఎక్కడ ఏ పార్టీ వాళ్ళకి ఇవ్వకుండా తన టీమ్స్ను పెట్టుకొని తానే లీడ్ చేస్తున్న వ్యవహారం కనబడుతుంది. దీనికి సంబంధించి వైసీపీ ఆరోపణలు పక్కన పెడితే బీజేపీ సైతం నారా lokesh చేస్తున్న వ్యవహార శైలి పైన ఢిల్లీ పెద్దకు కంప్లైంట్స్ ఇవ్వడం జరిగిందట. ఢిల్లీ పెద్దలకు వీళ్ళు ఇక్కడ చేస్తున్న అరాచకాలు కూడా కొన్ని కొన్ని తెర వెనుక బయట పెట్టారు. దాంట్లో భాగంగానే హుటాహుటిన నారా lokesh ను పిలిపించి మరి బేసిక్గా andhra pradesh కు సంబంధించి chandrababu నాయుడు గారు ముఖ్యమంత్రి గారు ముఖ్యమంత్రి స్థానంలో ఉండి ప్రధాని హోదాలో దేశ ప్రధాని వద్దకు వెళ్ళి సాధారణంగా కూర్చొని మాట్లాడొస్తుంటారు. కానీ ఇక్కడ విచిత్రం ఏంటంటే chandrababuను పిలువలేదు, నారా lokesh ను స్వయంగా పిలిచారు, ఒక్కటే పిలిచారు. అందులో భాగంగా ఇక్కడ ఒక్కడే పోయిన నారా lokesh కు దేశ ప్రధాని నరేంద్ర మోదీ కూర్చొని అసలు ఏంటి అని, పెండింగ్ ప్రాజెక్టులు ఏంటి, నీ కథ ఏంటి అని మొత్తం ఆరాధీశారట. రాష్ట్రంలో అధికారంలోకి వచ్చిన కూటమి అసలు పని ఏమైనా చేస్తుందా, లేదంటే ప్రజల్ని భయపెడుతుందా అంటూ కూడా ఆయన ఆగ్రహం వ్యక్తం చేసిన అంశం క్లియర్గా తెలుస్తుంది. బహుశా ఇది బయటకు వాళ్ళ మీడియా చెప్పే ఆస్కారం ఉండకపోవచ్చేమో, కానీ అక్కడ జరిగిన సంభాషణ మాత్రం చాలా ఘాటుగా చాలా వేడిగా జరిగినట్టే తెలుస్తుంది. ఏం చేస్తున్నావు నువ్వు, ఎక్కడ పార్టీ బలం పెంచావు, ఎక్కడ కనిపించడం లేదు కదా టీడీపీ వర్క్ అంటూ కూడా మోదీ ప్రశ్నించారట.
మీరు ఎప్పుడు ఢిల్లీ వస్తారు? మీడియా ముందు మీ బాబు మాట్లాడితే వెళ్ళిపోతున్నారు, కానీ పనులు మాత్రం ఏమీ కావడం లేదు. దేశ ప్రధాని మోదీ అమరావతి గురించి ఆరాధిస్తారట, పోలవరం గురించి ఆరాధిస్తారట. ఇటీవల వర్షాల కారణంగా అమరావతి పూర్తిగా మునిగిపోయి వాటర్ కూడా ఇంకా ఎక్కడికి పోలేని పరిస్థితిలో ఉన్న అమరావతికి లక్షల కోట్లు, వేల కోట్లు రుణాలు తీసుకొని ఎక్కడ డబ్బు ఏం పెడతారు అనే దానిపై కూడా ఆరాధిస్తున్నట్టు తెలుస్తుంది. తెలుగుదేశం పార్టీ అంటే ఒక డబ్బు పార్టీ అని, బంధుప్రీతి పార్టీ అని, ప్రజల కోసం ఏదీ చేయని పార్టీ అని బయట మాట్లాడుకుంటున్న తరుణంలో మోదీ ఒక్కసారిగా నారా lokesh ను పిలిచి మందలించిన ఈ అంశం ఇప్పుడు పెను దుమారం రేపుతోంది. ఎందుకంటే ysrcpparty మొదటి నుంచి చెబుతుంది ఇదే, రెడ్ బుక్ రాజ్యాంగం అంటూ ఒక కొత్త గైడ్ను పట్టుకొని ఆ గైడ్ను చూపిస్తూ ప్రజల్ని ఇబ్బంది పెడుతూ పోలీస్ వ్యవస్థను పూర్తిగా తమ చెప్పు చేతుల్లో ఉంచుకొని పరిపాలన చేస్తూ పోతున్న విధానం ఢిల్లీ వాళ్ళకి తెలియదా? ఢిల్లీ ఇంటెలిజెన్స్ రిపోర్ట్ ఎప్పటికప్పుడు ఆంధ్రాలో ఏం జరుగుతుందో వాళ్ళకి అందించదా? అంత అమాయకంగా ఢిల్లీ పెద్దలు ఉంటారా? వాస్తవానికి ఎప్పుడు కూడా ఢిల్లీ పెద్దలు ఎప్పుడు ఎక్కడ చెక్ పెట్టాలో అక్కడ చెక్ పెడతారు, లేదంటే పెను ప్రమాదం దారితీస్తుంది. కాబట్టి ఇప్పుడు స్వయంగా నారా lokesh ను అసలు ఢిల్లీకి పిలవాల్సిన అవసరం ఏముంది? దేశ ప్రధాని మోదీ లాంటి వ్యక్తులతో నారా lokesh కూర్చోవాలని మాట్లాడి సెటిల్ చేయాల్సిన అవసరం ఏముంది? అది chandrababuను మించి chandrababuకు తెలియందా? chandrababuకు మాట్లాడలేందా? chandrababu గారు వెళ్ళి మాట్లాడాల్సిన పరిస్థితి వస్తే chandrababu గారే ఉంటారు తప్ప chandrababu కాకుండా నారా lokesh ఒక మంత్రే కదా. ఆయనకు పెద్దగా andhra pradesh లో ఒక రాష్ట్రంలో ఏదైనా పెద్ద ఉన్నతమైన స్థానం ఏదైనా ఉందా? విద్యాశాఖ మంత్రిగా అలాగే IT శాఖ మంత్రిగా ఉన్న నారా lokesh కు ఢిల్లీ పెద్దలు స్వయంగా ప్రధాని మోదీ పిలిపించి కూర్చోబెట్టి మాట్లాడుతున్నారంటే అక్కడ అర్థం ఏమిటి? ఆంధ్ర రాష్ట్రంలో chandrababu తర్వాత నారా lokesh ఏ అంటూ వస్తున్న వాదనలు, నారా lokesh దాన్ని పట్టుకొని ప్రభుత్వ యంత్రాంగాన్ని ఎలా చక్రం తిప్పుతున్నారనే విషయాలు కేంద్రం వద్దకు బీజేపీ నేతలు చెప్పడం వల్లే కదా ఇదంతా జరిగింది. ఈరోజు మోదీ చాలా పాజిటివ్గా మాట్లాడారు, రాష్ట్ర ప్రయోజన ప్రయోజనాల గురించి చర్చించామంటున్నారు. అసలు రాష్ట్ర ప్రయోజనాల గురించి చర్చించాల్సిన అవసరం మోదీకి ఎందుకుంది? అది కూడా ఈ నారా lokesh తో ఎందుకుంది? తన తండ్రి chandrababu నాయుడు గారు రాష్ట్రానికి ముఖ్యమంత్రి, అంత కాదంటే డిప్యూటీ సీఎం ఉన్న pawankalyan వెళ్ళి కూర్చున్నారట, అది వేరే విషయం. కానీ ఇక్కడ నారా lokesh వెళ్ళడం వెనుక చాలా భిన్నమైన కోణం ఉందనే అభిప్రాయం వ్యక్తమవుతుంది. అందుకే మోదీ చాలా గట్టిగానే వార్నింగ్ ఇచ్చినట్టు కూడా తెలుస్తుంది. ఇదే మాదిరిగా రాబోయే రోజుల్లో కొనసాగితే, ఇదే మాదిరిగా రెచ్చిపోతూ అధికారంలో ఉన్నాం కదా అంటే చాలా ఇబ్బంది అవుతుంది, జాగ్రత్తగా ఉండాల్సిందే అని హెచ్చరికలు జారీ చేసినట్టు తెలుస్తుంది. చిన్న చిన్న విషయాలు కూడా కేంద్రం ఇప్పుడు పెద్దగా తీసుకుంటుంది. ఎందుకంటే కేంద్రం కూడా తమ స్థానాన్ని నిలబెట్టుకునేందుకు పెను సవాలుగా మారిన సమయం రాబోతున్న తరుణం కాబట్టి వాళ్ళు కూడా ఎక్కడ ఇబ్బంది లేకుండా చూసుకునే కార్యక్రమంలో భాగంగానే అడుగులు వేస్తున్నారు. చాలా బిజీ షెడ్యూల్లో ఇంత దారుణంగా ఊహించని రీతిలో ఒక మంత్రిని పిలిచి కూర్చోబెట్టుకొని మాట్లాడాల్సిన అవసరం కేంద్రంకు లేదు. కానీ ఎన్డీఏలో కీలక భాగస్వామిగా ఉన్న తెలుగుదేశం పార్టీలో ఉన్న వ్యక్తిగా chandrababu పుత్రరత్నమైన నారా lokesh ఇవన్నీ అడ్డం పెట్టుకొని చేస్తున్న పనులు వెరసి వాటి నుంచి వస్తున్న ఫీడ్బ్యాక్ చాలా వేగంగా పార్టీకి నష్టం కలిగించేలా ఉంది. కాబట్టి స్వయంగా పెద్దలైన మోదీ గారు రంగంలోకి దిగినట్టు తెలుస్తుంది. ఇక chandrababu నాయుడు గారికి ఎప్పటి నుంచో హెచ్చరిక హెచ్చరికలు జారీ అవుతున్నాయి. ముఖ్యమంత్రి స్థానంలో ఉన్న chandrababu నాయుడు గారు చేస్తున్న తప్పులు రాబోయే కాలంలో ఇది జనసేనకు బీజేపీకి కూడా అంటబోతున్నాయి. ఆ అంటే కార్యక్రమాలు తుడుచుకునే కార్యక్రమాలు చేయకపోతే వాళ్ళకి ఇబ్బందే. ప్రజలే తీర్పు బలంగా చెబుతారు. ఏదైనా రాజ్యాంగంలో ప్రజల బలం కన్నా మనిషి బలం ఎప్పుడు పనిచేయదు. ప్రజలు ఆశీస్సులు మనసులో ప్రజల మనసులో గొప్ప స్థానం దక్కించుకోవడమే పదివేలు. అలాంటి స్థానంలో ఉండాలి తప్ప ఎప్పుడు కూడా అడ్డంగా రాజకీయం చేస్తే మాత్రం ఇబ్బంది అవుతుందని మోదీ గారు చాలా వేగంగా చాలా గట్టిగానే నారా lokesh కు బదులు చెప్పారు. కానీ వెరసి ఇక్కడ తెలుగుదేశం పార్టీ మీడియా మాత్రం నారా lokesh ఆహా ఓహో అంటూ బయటకు ఎగిరేస్తున్నారు. ఇక్కడ క్లియర్గా నా నరేంద్ర మోదీ గారి ఫేస్ మీరు చూడొచ్చు. ఏపీలో పెట్టుబడులు పెట్టడానికి పారిశ్రామిక స్థాపన, సింగపూర్లో ఏపీ అభివృద్ధి పర్యటన వివరాలను మోదీకి నారా lokesh వివరించారట. అసలు నారా lokesh కి సంబంధం లేని శాఖల గురించి మోదీ ఎందుకు ఆరాధిస్తారు? ఇక్కడ కామెడీ కాకపోతే. అమరావతి విషయంలో సింగపూర్ వైఖరి ఎలా ఉంది, రాజధాని మినహా మిగిలిన ప్రాజెక్టులో సహకారానికి సింగపూర్ ఈ విషయం అసలు సింగపూర్ మీతో మాకు పొత్తులే లేవని ఎలగొట్టేసింది. సింగపూర్ chandrababu నాయుడుకి దండం పెట్టింది. సింగపూర్ chandrababu గారు మీతో మేము ఏ రాజకీయం చేయలేమని చేతులెత్తేసిన తర్వాత మోదీ గారి దగ్గరికి వెళ్ళిన ఈ మంత్రిగా ఉన్న నారా lokesh మళ్ళీ అమరావతి గురించో లేకపోతే సింగపూర్ గురించో ఎందుకు మాట్లాడతాడు? కేంద్రం వైపు నుంచి కూడా రాష్ట్రానికి అనవసరమైన సహాయం అందించాలని నారా lokesh కోరాల్సిన అవసరం ఏముంది? నారా lokesh రాష్ట్రం మొత్తం బాగోగులు కోరాల్సిన బాధ్యతలో నారా lokesh ఏమైనా ఉన్నాడా? లేడు కదా. ఆయన కేవలం IT మరియు విద్యాశాఖ మంత్రిగా మాత్రమే ఉన్నారు. విద్యాశాఖ మంత్రిలో ఉన్నప్పుడు బహుశా గతంలో జగన్మోహన్ రెడ్డి గారు విద్యాశాఖను నాడు నేడు అనే తట్టు ఒక ప్రోగ్రాం తెచ్చి దేశం మొత్తం ఆ నాడు నేడును చూసి అవాక్కయ్యేలా అంత గొప్ప స్థాయికి తీసుకెళ్లారు. ఈరోజు మీరు నాడు నేడును చూసి మీలాంటి chandrababu నాయుడు గారు నారా lokesh స్కూల్కి వెళ్ళి శభాష్ అనుకున్నారు, బాగా చేశారని. కానీ jagan ను పొగిడారా? లేదు. jagan ను శభాష్ అన్నారా? లేదు. డిప్యూటీ సీఎంగా ఉన్న pawankalyan స్కూల్కి వెళ్ళి నిజంగా ఇది మన స్కూలేనా, మన పాఠశాలలేనా అంటూ ఆశ్చర్యంగా ఆశ్చర్యకరంగా చూశారు. ఋషికొండ ప్యాలెస్కి వెళ్ళినా అదే పరిస్థితి, బడి పాఠశాలకు వెళ్ళినా అదే పరిస్థితి. డెవలప్మెంట్ అంటే ఇది కాదా? స్వయంగా సాక్షాత్తు కనబడేటివే డెవలప్మెంట్ కావు అని అంటే ఇంకేం చెప్తాం వాళ్ళకు? ఇవేవి కూడా వీళ్ళు చేసిన దాఖలాలకు పోలేదు. నలభై ఏళ్ళ చరిత్ర కలిగిన సీనియర్ chandrababu నాయుడు గారు చేసిన దాఖలాలకు పోలేదు. ఈ పొద్దు అధికారంలోకి వచ్చిన కూటమి వాళ్ళు చేసిన దాఖలాలకు పోలేదు. దేశం మొత్తం ఒకవైపు తిరిగి చూసేలా చేసిన వ్యక్తి jagan ఈరోజు కేంద్రం ముందు తలదించుకుంటూ లిక్కర్ స్కామ్లో jaganపై ఒత్తిడి తెస్తూ jagan అరెస్ట్ చేయాలంటూ ఇలాంటి కార్యక్రమాలు చేస్తున్నారు. దీనిపై కూడా మోదీ గారు నారా lokesh కు మొట్టికాయలు వేశారట. పర్ఫెక్ట్గా లేనప్పుడు, ఆధారాలు బలంగా లేనప్పుడు, తప్పు చేశాడని మనం గట్టి గట్టిగా చెప్తున్నప్పుడు, దానికి తగ్గ ఆధారాలు లేనప్పుడు మన బలం తగ్గిపోతుంది, అపోజిట్ ప్రతిపక్షంలో ఉన్న బలాలు పెరుగుతాయి అనేది మోదీ గారు గట్టిగానే హెచ్చరించారు.
lokesh గారికి అయితే ఒకటి చాలా క్లారిటీగా చెప్పారట కేంద్రంలో ఉన్న పెద్దలు మోదీ గారు, తప్పుడు అడుగులు తప్పటి నిర్ణయాలు తీసుకుంటే పార్టీకి, ఇప్పుడు తెలుగుదేశం పార్టీ ఒక్కటే కాదు అధికారంలో ఉన్నది, బీజేపీ వాళ్ళు ఉన్నారు, వాళ్ళని ఇబ్బంది పెట్టకూడదు. బీజేపీ వాళ్ళను గ్రౌండ్ లెవెల్లో తొక్కేస్తున్నారు, వాళ్ళని కనుక జాగ్రత్తగా చూసుకోకపోతే ఇబ్బంది అవుతుందని కూడా మోదీ స్వయంగా lokesh కు చెప్పడం జరిగింది. ఏదేమైనా ఢిల్లీ పర్యటనలో lokesh కు ఒక చేదు అనుభవం అయితే ఎదురైందంటే సమాచారం.